హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel M M V Telugu channel. Hello my dear lovely family members and friends, మీరందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు మనము బృందావనం అనే సీరియల్లో ఎనిమిదో భాగానికి వచ్చేసాము. ఈరోజు మనము కథలోకి వెళ్ళే ముందు నాదో చిన్న విజ్ఞప్తి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా, చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా, అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ రెడ్ కలర్లో ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది. దాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ఎంచుకుంటే ముందు ముందు నేను చెప్పే మరిన్ని ఇంట్రెస్ట్కరమైన సిరీస్ అప్డేట్స్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తాయి. ఇక కథలోకి వెళ్ళిపోదాము. రాధికతో రాజేష్ friends సరదాగా కలిసిపోయి మాట్లాడటంతో మరింత ఉత్సాహంగా కొన్ని అట్లు తెచ్చి వాళ్ళ ముందుంచింది. బాబోయ్, ఇక చాలు, నీ స్పెషల్ అట్ల గురించి కావాల్సినంత పబ్లిసిటీ ఇస్తాం కానీ ఇక తినలేం కోరస్గా చెప్పారంతా. అప్పటికే భుక్తాయాసంతో దొర్లుతున్నంత పనైంది వాళ్ళకి. సంథింగ్ డూయింగ్, అట్టు గుండ్రంగా వచ్చేదాకా ఈ యజ్ఞం ఆగదు అంది రాధిక డ్రమాటిక్గా నవ్వుతూ. అదిగో అనంత్ వస్తున్నాడు, వాడికి పెట్టు రాజేష్ అరిచాడు. అనంత్ వస్తున్నట్టుగా షూస్ చప్పుడు వినిపించింది. అప్పటిదాకా జోరుగా హుషారుగా మాట్లాడుతున్న వాళ్ళు కాస్త శృతి తగ్గించారు. అనంత్ షూస్ తీసి హాల్లోకి వచ్చాడు. పది అడుగులు వేసి వంటగది గుమ్మం సోఫా మధ్యకు రాగానే హఠాత్తుగా కళ్ళ ముందు ఏదో మెరిసినట్టు ఆగిపోయాడు. టటడాయ్ అంటూ స్టీల్ పళ్ళాన్ని మునివేళ్లతో బ్యాలెన్స్ చేస్తూ పైకి ఎత్తి పట్టుకొని రెండో చెయ్యి నడుము వెనకాల ఉంచి భరతనాట్యపు భంగిమలో వయ్యారంగా నిలబడింది. ఎడం భుజం మీదుగా నడుం చుట్టూ బిగించి కట్టిన దుప్పట్టా తెల్ల చుడీదార్లో రాధికని అలా చూసేసరికి చూస్తుంటే నిజంగానే classical dancer ఏమో అనిపించేలా ఉంది. అనుకోని surprise అతను విచిత్రంగా చూశాడు. అట్లు తినాలి కనుబొమ్మలు ఎగరేస్తూ అందంగా నవ్వింది. రాధిక చేష్టలకి ముసిముసిగా నవ్వాడు అనంత్. మరి చేతులు కడుక్కోక్కర్లేదా అన్నాడు రాధిక ముఖంలోకి చూస్తూ. అలా అని తప్పించుకునే ఛాన్స్ లేదు, ఇదిగో ఫింగర్ బౌల్, దీనిలో చెయ్యి కడుక్కొని స్పాట్లోనే తినేయాలి అంటూ వెనకాల ఉన్న చేతిని ముందుకు చాపింది. అనంత్ బుద్ధిమంతుడిలా రాధిక చెప్పినట్లే చేసి ఆమె చేతిలోని ప్లేటుని అందుకున్నాడు. ఎప్పుడూ సీరియస్గా ఏదో ఆలోచిస్తున్నట్టుగా ఉండే అనంత్ని అలాంటి ప్లెజెంట్ మూడ్లో చూడటం రాజేష్ friends కి విచిత్రంగా ఉంది. రాధిక ఇంకొకటి వేస్తే తిన్నాడు. అనంత్ వద్దు అంటే ఆగిపోయాడు. మంచినీళ్ళు అందిస్తే తాగాడు. ఇక చాలు అంటే బుద్ధిగా తలూపాడు. అనంత్ ఇదంతా ఆట పట్టించడానికి చేస్తున్నాడని అర్థమైపోయింది. వంటగదిలో పిండి తీసి fridge లో పెడుతూ ఉంటే ఖాళీ ప్లేట్ సింకులో వేయటానికి వచ్చాడు. గబుక్కున వెనక్కి తిరగబోయి అనంత్ను చూసి ఆగిపోయింది రాధిక.
ఇప్పుడు హ్యాపీనా? ఆమె ముఖంలోకి చూస్తూ కొంటిగా అడిగాడు. రాధిక అల్లరిగా ఏదో జవాబివ్వబోయింది. అనుకోకుండా అతనితో చూపులు కలిశాయి. చెప్పబోయినదల్లా హఠాత్తుగా ఏదో ఆలోచిస్తున్నట్టు ఆగిపోయింది. అప్పటిదాకా సరదాగా ఉన్న రాధిక సడన్ గా ఎందుకలా అయిందో అర్థమై అర్థం కానట్టు అనంత్ ఆమె వైపు ఆశ్చర్యంగా చూస్తూ మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. విశాల్ విశాల అల్లం వేసి కాచి కాచిన టీ తాగి కాసేపు కబుర్లు చెప్పి రాజేష్ని విష్ చేసి వెళ్ళిపోయారు అతని friends. రాజేష్ మర్రో మరో మర్రోజే ఢిల్లీకి బయలుదేరి వెళ్తున్నాడు. అతనికి ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్లో సీటు వచ్చింది. అతని స్నేహితుల రాకకి కారణం కూడా అదే. అనంత్ తన టైం ప్రకారం Taekwondo uniform తీసుకొని మార్షల్ ఆర్ట్స్ సెంటర్కి వెళ్ళిపోయాడు. విశాల వంటగదిలో పనులు చక్కబెట్టుకోవడానికి వెళ్ళింది. హాల్లో రాజేష్, రాధిక మాత్రమే మిగిలారు. నేను కూడా రెండు రోజుల్లో Hyderabad కి టికెట్ చేయించుకుంటాను చేతివేళ్ల వైపు చూసుకుంటూ రాధిక రాజేష్తో అంది. మళ్ళీ మొదలుపెట్టావా బెదిరింపులు? రేపెలాగో నేను వెళ్ళిపోతాను. అమ్మ దిగులు పెట్టుకోకుండా నాలుగు రోజులు ఉంటావనుకున్నాను. రాజేష్ మాట్లాడుతున్న తీరును చూస్తుంటే సీరియస్గా సీరియస్గానే ఉంది. ఏయ్, నేనేదో సరదాగా అన్నానులే. నాకు అత్తయ్య కోసం ఏం చేయాలన్నా ఇష్టమే, కానీ నీతోనే అసలు మాట్లాడకూడదు అనుకున్నా అనుకున్నా అనేసి అంది. బాగుంది, మధ్య నేనేం చేశాను అని అన్నాడు. మనం friends అయ్యాం కదా, అనంతకి పెళ్లి నిశ్చయమంటున్నట్టు నాతో మాట మాత్రం కూడా చెప్పలేదు. రేపు మా నాన్నకి ఫోన్ చేస్తే మీ మేనల్లుడికి మీకు తెలియకుండానే పెళ్లి నిశ్చయమైందని చెప్పమంటావా అంది నిష్ఠూరంగా. రాధీ, అది అనుకోకుండా జరిగిపోయింది. నిజానికి ఇందులో మా ప్రమేయం ఏమీ లేదు అని ఒక్కసారి చుట్టూ చూశాడు. రాధిక రాజేష్ ఇబ్బందిని గ్రహించింది. పోనీ బయట కూర్చొని మాట్లాడుకుందామా అంది వెంటనే సోఫాలో నుంచి లేచి నిలబడుతూ. ఇంటి ముందున్న లాన్లో బెంచి మీదకి చేరారిద్దరు. ఇది వరకు మా నాన్నకి ఒక ఫార్మాస్యూటికల్ యూనిట్ ఉండేది గుర్తుందిగా అని అడిగాడు రాజేష్. అవును, నాకు తెలుసు. దాన్ని ఇప్పుడు రన్ చేయటం లేదా అని అడిగింది ఆశ్చర్యంగా. రాజేష్ చెప్పడం మొదలుపెట్టాడు. మొదట్లో దాని మీద బాగానే లాభాలు వచ్చేవి. కానీ ఆ తర్వాత చుట్టుపక్కల అలాంటివి చాలా యూనిట్స్ వచ్చాయి. కాంపిటీషన్ ఎక్కువైపోయింది. లాభాలు తగ్గిపోయాయి. నాన్న బయట అప్పులు తెచ్చి రియల్ ఎస్టేట్ బిజినెస్ మొదలుపెట్టాడు. కొత్త బిజినెస్ మీద పూర్తి ఫోకస్ పెడితే బాగానే నడిచేదేమో. కానీ నాన్న ఆ పని చేయలేదు. నష్టాల్లో ఉన్న ఫార్మా ఫార్మా యూనిట్ ఆ డబ్బంతా తినేసింది. రియల్ ఎస్టేట్ బిజినెస్ని సరిగ్గా చూసుకోలేకపోవడంతో పార్ట్నర్స్ మోసం చేశారు. తెచ్చిన అప్పులు వడ్డీలు పెరిగిపోయాయి. ఫైనాన్సర్ నుంచి ఒత్తిడి పెరిగింది. ఒకరోజు అప్పిచ్చిన వారిలో ఒకతను నాన్న ఆఫీస్కి వచ్చి అనరాని మాటలతో అతి దారుణంగా తిట్టి స్టాఫ్ అందరి ముందు అవమానించాడు. ఆ రోజు ఆఫీస్కి బయలుదేరి వెళ్ళిన మనిషి గంటకల్లా తిరిగి వచ్చారు. ఎవరితోనూ మాట్లాడకుండా గదిలోకి వెళ్ళి తలుపులు వేసుకుంటే మేమంతా ఎలా వణికిపోయామో నాకు బాగా గుర్తు. చాలా రోజులు ఆయన ఏం చేసుకుంటారో అని కాపలా కాస్తూనే ఉన్నాము. ఆయన బాగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు. ఒత్తిడి తట్టుకోలేక heart stroke వచ్చింది. మేము కూడా ఈ టెన్షన్ భరించలేమని ఇంటిని కూడా అమ్మేయటానికి సిద్ధపడ్డాం. ఏదో ఒకటి చేసి అప్పుల బెడద వదిలించుకోవచ్చు. కానీ అన్నీ కోల్పోయానన్న దిగులుతో ఉన్న మనిషిని బయటకు తీసుకురావటం ఎలా? అప్పుడే అనంత్ గట్టిగా నిలబడ్డాడు. వాడు manage చేయలేడేమో అని నాన్న టెన్షన్ పడుతున్నా వినిపించుకోలేదు. బిజినెస్ అన్న తర్వాత అన్ని రకాల ఒడిదుడుకులు వస్తాయి. ఇలా టెన్షన్ పడి ప్రాణాల మీదకి తెచ్చుకొని ఇంట్లో అందరినీ కంగారు పెడితే కుదరదు. మీలాంటి వారు బిజినెస్ చేయలేరు. మీరు రెస్ట్ తీసుకోండి అని నాన్నకు గట్టిగా వార్నింగ్ ఇచ్చి పగ్గాలు చేతిలోకి తీసుకున్నాడు. నిజానికి అప్పుడే అనంత్ BTech పూర్తి చేశాడు. అమెరికా వెళ్ళాలనేది వాడి కల. ఎంఎస్సికి సీట్ కూడా వచ్చింది. కానీ ఎప్పుడైతే వాడి నిర్ణయం తీసుకున్నాడో అప్పటి నుంచి సర్వశక్తులు పరిస్థితుల్ని అదుపులోకి తీసుకురావడానికి ఉపయోగించాడు. వాడికి అదృష్టం కూడా కలిసి వచ్చింది. సిటీలోని పెద్ద మనుషుల సాయంతో అప్పుల వాళ్లతో సెటిల్ చేసుకున్నాడు. యూనిట్లో సగం స్థలం, ఇల్లు అమ్మేశాడు. పరువు బజార్న పడకుండా ఇంటిని రాసిచ్చిన వాళ్ళనే బతిమాలి అద్దె ఇచ్చి ఉండేటట్టుగా ఒప్పించాడు. వాడు ఈ క్రమంలో ఎన్నెన్ని మాటలు పడ్డాడో, అవమానాలు సహించాడో మాకెవ్వరికీ తెలియదు, తెలియనివ్వలేదు కూడా. ఈ process లోనే అన్నయ్యకి రాజారావు గారు పరిచయం అయ్యారు. ఆయనకి అన్నయ్యలో ఉన్న తపన, పట్టుదల నచ్చింది. ఫార్మా యూనిట్ అమ్మగా మిగిలిన స్థలంలో ఒక హోటల్ మొదలుపెట్టారు. పెట్టుబడి రాజారావు గారిదే. అనంత్ వర్కింగ్ పార్ట్నరు. రాజా రాజారావు గారికి మగపిల్లలు లేరు. ఆయనకి అనంత్ మీద ఎంతో అభిమానం. హోటల్ బిజినెస్లో లాభాలు వస్తున్నా ఆయన క్రమంగా తన వాటా తగ్గించుకుని అన్నయ్య ఎదగటానికి అవకాశం ఇచ్చాడు. వ్యాపారంలో పట్టు, మెలకువలు అన్నీ నేర్పించాడు. వాళ్ళిద్దరిది ఒక విచిత్రమైన రిలేషన్. అనంత్ Arjun ఉడైతే ఆయన Dronacharya. రాజారావు గారి హెల్ప్తో మా పరిస్థితి మారిపోయింది. లాభాల బాటలో పడ్డాం. ఒకప్పుడు మమ్మల్ని చూసి మొహం చాటేసిన వాళ్ళు ఇప్పుడు మా ఇంటి చుట్టూ తిరుగుతున్నారు. ఇల్లు తిరిగి సొంతమైంది. ఒకరోజు రాజారావు గారే స్వయంగా అన్నయ్యని అల్లుడిని చేసుకోవాలనుందని కోరిక బయటపెట్టాడు. మా అన్నయ్య ఆయన్ని కాదనలేడు. మా వరకు అయితే ఆకాశం అడిగి నేలకు దిగుతూ దిగుతున్నట్టే అనిపించింది. ప్లస్ పూర్ణిమ మా అందరికీ నచ్చింది. ఇందులో మా ప్రమేయం అస్సలు లేదు. అంతా ఒక కలలా అయిపోయింది. అంతే తప్ప ఎవరికీ చెప్పకూడదని కాదు. తొందరలోనే అందరికీ చెప్పాలనే అనుకుంటున్నాము.
రాధిక చెంపకు చెయ్యి ఆనించుకుని విస్మయంగా వింది. తన లోకమే తనది తప్ప మరో విషయం పట్టనట్టు ఉండే రాధికకి ఇది ఆశ్చర్యంగా ఉంది. మేనత్త కుటుంబంలో ఇలాంటి పరిస్థితి వచ్చిందని ఆమెకి ఇప్పటి వరకు తెలియదు. ఏమిటి దీర్ఘంగా ఆలోచిస్తున్నావు? రాజేష్ రాధిక మొహం మీద చెయ్యి ఆడించాడు. మామయ్యకి heart stroke వచ్చిన విషయం నాకు తెలుసు, కానీ ఇంత జరిగిందని నిజంగా తెలియదు రాజేష్. అలాంటి పరిస్థితుల్లో కూడా మీకు అయిన వాళ్ళుగా మేమెవ్వరం గుర్తు రాలేదన్నమాట కోపంగా అంది. అది కాదు రాధి అనేసి అన్నాడు. అవునులే, మేం డబ్బున్న వాళ్ళం కాదుగా. మా నాన్న స్టేట్ government employee, మా అమ్మ స్కూల్ టీచరు. మీది business family కదా, మేమేం సాయం చేయగలమనే కాదు. ఫైనాన్షియల్గా ఏ సాయం చేయలేకపోయినా కనీసం మోరల్ support గా కూడా మేం పనికిరామా? పనికిరాలేదన్నమాట నిష్ఠూరంగా అంది. అలా అనేటప్పుడు బాధతో రాధిక కళ్ళు తడిశాయి. చాచా, అలాంటిదేం లేదు. ఏం మాట్లాడినా నువ్వు దానిలో ఏదో ఒక అర్థం లాగుతావు. మామయ్యకి ఇవన్నీ తెలుసు నచ్చ చెబుతూ అన్నాడు. నేను చిన్నపిల్లని కాదు రాజేష్, నాకు కొన్ని విషయాలు అర్థమవుతున్నాయి. మా అమ్మ అత్తయ్య కష్టంలో ఉంటే చులకన చేస్తుందని కాదు, అభిమానపడకుండా మనసులో మాట పైకి అనేసింది. అదేమి కాదు, అత్తయ్య అంటే అలాంటి అభిప్రాయం ఎప్పుడు లేదు. కానీ అలా అని అంత దగ్గరతనమూ లేదు క్లుప్తంగా చెప్పాడు. రాధిక అర్థమైనట్టు తలాడించి గట్టిగా నిట్టూర్చింది. ఏమిటి ఇద్దరు ఒకటే గుసగుసలాడుకుంటున్నారు? విశాల పోర్టికోలో నుంచి బయటికి వస్తూ అడిగింది ఇద్దరినీ మార్చి చూస్తూ. రేపు రాజేష్ ఢిల్లీ వెళ్తే పార్లమెంటుని ఫోటో తీసి పంపమంటున్నా అత్తా అంది రాధిక నవ్విస్తూ. విశాల కూడా రాధికతో పాటే నవ్వింది. పాపిట్లో తెల్లటి పాయలు ఉన్న జుట్టు, గుండ్రంగా దిద్దిన బొట్టు, చిరునవ్వుతో వెలిగిపోయే మొహం, లేత గోధుమ రంగు చీరలో పచ్చని పసిమి ఛాయలో నిండుగా ఉంది విశాల. రాధిక ఒక్క క్షణం మేనత్తని కన్నార్పకుండా చూసింది. వీటన్నిటి వెనకాల భూదేవంత ఓర్పు, నిండు గోదారంత సంయమనం కూడా ఉన్నట్టు కనిపించింది రాధికకి కళ్ళకి. ఆమె తర్వాత ఆ స్థానం పూర్ణిమదన్నదన్నమాట. పూర్ణిమ కేవలం అనంతతో పెళ్లి నిశ్చయం అయిన అమ్మాయిగానే తెలుసు. కానీ ఆమె అందరికన్నా అత్యున్నత స్థానం అనంత్కి. ఆమెది అందరికన్నా అత్యున్నత స్థానం అనంతది అనంతకి. ఆమె తండ్రికి మధ్య ఉన్న గురు శిష్యుల బంధం ఆమెకి గల బలం. ముందుగానే అత్తింట్లో వారి మనసుల్లో స్థానం సంపాదించుకొని ధీమాగా ఈ ఇంటి కోడలిగా అడుగు పెట్టబోతుందన్నమాట. ఈ విషయం అందరికంటే అనంతకే బాగా తెలుసు. అలాంటిది అనంత్ కళ్ళల్లో చూపుల్లో కనిపించే భావం నాకై నేను వెతుక్కుంటున్నదా? అతను కేవలం చనువు కొద్దీ అలా సరదాగా ఉంటున్నాడేమో తెలియకుండానే ఆమె ఆలోచనలు అనంత్ చుట్టూ ముసురుకున్నాయి. రూమ్ నెంబర్ ట్వంటీ త్రీ ఇదే అనుకుంటూ డోర్ నాక్ చేసింది రాధిక. శశాంక్ తలుపు తీశాడు. హోటల్ రూంలోకి అడుగు పెడుతుంటే రాధికలో సన్నగా వణుకు లాంటిది పుట్టింది. సినిమాలో తరచుగా చూపించే భయంకరమైన దృశ్యాలు, అరిటాకు ముల్లులాంటి సామెతలు, వార్తల్లో వచ్చే కథనాలు ఒక్కసారిగా గుర్తుకు వచ్చాయి. శశాంక్ పిరికివాడు, పరువుకు భయపడతాడు అనుకుని ధైర్యంగా లోపలికి అడుగుపెట్టింది. కరెక్టుగా చెప్పిన టైంకి వచ్చేశావే నవ్వుతూ అన్నాడు శశాంక్. మనిషి చాలా ఉత్సాహంగా, ఫ్రెష్గా కనిపించాడు. అతను చొరవగా మాట్లాడే పద్ధతి చూస్తుంటే బ్రేకప్ విషయాన్ని అతను అంత సీరియస్గా తీసుకున్నట్టు అనిపించలేదు రాధికకి. చెప్పు, ఏదో మాట్లాడాలని పిలిచావు? సోఫాలో హ్యాండ్ బ్యాగ్ పెట్టి తను కూర్చుంటూ అడిగింది సీరియస్గా. ఇప్పుడేగా వచ్చావ్, అంత అర్జెంటేంటి? By the way you are looking great సోఫాలో ఆమెకి ఆనుకునేంత దగ్గరగా కూర్చుంటూ అన్నాడు. పాత పరిచయాన్ని అడ్వాంటేజ్గా తీసుకుంటున్నాడని రాధికకి అర్థమైంది. Sorry Shashank, I need to go. నువ్వేదో మాట్లాడాలి అని బతిమలాడితే వచ్చాను. అది కూడా just to make it clear that everything over between us. అది ఇంకా నువ్వు తెలుసుకోకుండా ఫోన్లు చేసి విసిగించడం మంచిది కాదు. మిస్టేక్ నా వైపు నుంచి కూడా ఉంది కాబట్టే నువ్వు మాట్లాడాలని బతిమాలితే కాదనలేకపోయాను. కానీ నీ పద్ధతి చూస్తుంటే నీ మైండ్ సెట్ ఇంకా మారలేదనిపిస్తుంది. Anyway sorry for what all happened చెప్తూ వినయ విసురుగా సోఫాలో నుంచి లేచింది. Hey, what is this? Shashank అసహనంగా అరిచాడు. ఇంతలో టీపాయ్ మీదున్న అతని సెల్ ఫోన్ రింగ్ అయింది. స్క్రీన్ మీద మైథిల్ అన్న అక్షరాలను చూసి రాధిక కనుబొమ్మలు ముడిపడ్డాయి. నువ్వుండరా, మళ్ళీ కాల్ చేస్తాను శశాంక్ చిరాగ్గా సమాధానం చెప్పి ఫోన్ కట్ చేశాడు. మైథిల్ అన్న పేరు చూడగానే రాధిక నిటారుగా అయింది. మైథిల్ శశాంక్కి తెలుసా? వీళ్ళిద్దరికీ ఏంటి సంబంధం అని మెదడులో అనుమానం పురుగులా తొలిచేస్తుంది. శశాంక్ని ఇదే విషయం గతంలో అడిగితే దాటవేశాడు. అయినా అబద్ధం చెప్పే అలవాటు ఉన్న మనిషి మాటలు ఎలా నమ్మటం? రాధిక మనసెందుకో కీడు శంకించింది. గబుక్కున వంగి సోఫాలో వదిలేసిన హ్యాండ్ బ్యాగ్ని చేతిలోకి తీసుకుని డోర్ వైపు నడవబోయింది. ఆగు రాధీ! శశాంక్ ఆమె దారికి అడ్డంగా నిలబడ్డాడు. మన మధ్య లాంగ్ టర్మ్ రిలేషన్ లేదని తెలిసాక నన్ను వద్దనుకున్నావు కదూ! కానీ నీకు నేనంటే ఇష్టం లేదు. ఎన్నాళ్ళుగానో సీక్రెట్గా నన్ను అడ్మైర్ చేయలేదూ? ఇన్ని రోజులు బెడ్ మీద నా గురించేగా కలలు కని ఉంటావు. పెళ్లి చేసుకోలేను చేసుకోలేననుకోగానే అన్నీ సడన్గా మారిపోతాయా? అంటూ రాధిక భుజం మీద చెయ్యి వేశాడు. ఆ మాటలు అనేటప్పుడు శశాంక్ మొహం వికృతంగా మారినట్టు అయింది. పాలిష్డ్గా, డిగ్నిఫైడ్గా కనిపించే అతను నాలుగు గోడల మధ్య ఇంత అసహ్యంగా బిహేవ్ చేస్తాడని ఊహించని రాధిక దిమ్మెరపోయింది. ఛీ! Are you out of your mind? కోపంగా అని అతని చేతిని విదిలించి కొట్టింది. చూడు, నేను నిన్ను ప్రేమించానన్న భ్రమలో ఉన్నా ఉన్నానిన్నాళ్ళు. మా ఇంట్లో నాకు ఊపిరి సలపనట్లు ఉండేది. దానికొక రిలీఫ్గా ఆ భ్రమ నాకు సంతోషాన్నిచ్చింది. కానీ అది నిజం కాదని ఆ లూప్లో నుంచి బయటికి వచ్చాకే అర్థమైంది. I am not blaming you. నీకు కమిట్మెంట్ లేదు. ఇక ఇది ఇంతటితో వదిలేయ్ గట్టిగా చెప్పి అడుగులు ముందుకు వేసింది.
ఏమిటే నువ్వు కావాలంటే రావాలి, పొమ్మంటే పోవాలా? ముందుకు దూకి రాధికను గట్టిగా పట్టుకునే ప్రయత్నం చేశాడు. కొద్ది సెకన్ల పెనుగులాట తర్వాత రాధిక అతన్ని దూరంగా తోసేసింది. శశాంక్ ఇంత చీప్గా ప్రవర్తిస్తాడని రాధిక ఊహించలేదు. గబగబా కింద పడిపోయిన హ్యాండ్ బ్యాగ్ని అందుకొని ముందుకు పరుగుతీసింది. రాధిక తోపుకి తూలిపడ్డ అతను కోపంగా పైకి లేచాడు. ఆమె దెబ్బ అంతకు మించిన మించి తిరస్కారం అతనిలో అహాన్ని రెచ్చగొట్టింది. మెరుపులా ఆమెను సమీపించి ఆపే ప్రయత్నం చేశాడు. రాధిక అతన్ని నిలువరించలేకపోయింది. ఈ పరిస్థితి నుంచి ఎలా బయటపడాలి? రూమ్ డోర్ దాకా చేరాలి. అదే ఆమె ప్రయత్నం. వీలు కాకపోతే అంత టెన్షన్లోనూ ఆమె బుర్ర వేగంగా పనిచేయసాగింది. ఆలోచన వచ్చింది తడవుగా టక్కున దగ్గరలో ఉన్న బాత్రూం వైపు పరుగుతీసి చటుక్కున లోపలికి దూరి తలుపేసింది. డోర్ లాక్ చేసిన తర్వాత కూడా ఆమె చేతులు డోర్ నాబ్ మీద ఉన్నాయి. భయంతో ఆయాసంతో ఒళ్ళంతా అదిరిపడుతూ ఉంది. వెనక్కి తిరిగే ఓపిక కూడా లేనట్టుగా తలని తలుపుకు ఆనించి అక్కడే కూలబడింది. ఇంతలో తలుపు టక్ టక్ అని తడుతున్న శబ్దం. ఆ అదురుకి ఒక్కసారిగా పైకి లేచింది రాధిక. తర్వాత ఏం చేయాలి? ముందు ఇక్కడి నుంచి ఎలా బయటపడాలి? సెల్ ఫోన్ కోసం చూసింది. వెంటనే అది హ్యాండ్ బ్యాగ్లో ఉన్నట్టు గుర్తుకు వచ్చింది. ఇందాక పెనుగులాటలో హ్యాండ్ బ్యాగ్ జారి పడిపోయింది. మళ్ళీ తలుపు తడుతున్న చప్పుడు. అస్పష్టంగా ఏవో మాటలు. రాధిక ఒక్క క్షణం శశాంక్ మెదడులో ఏ ఆలోచనలు పరిగెడుతూ ఉంటాయో ఊహించే ప్రయత్నం చేసింది. ఒకటి తలుపు గడియ ఊడి వచ్చేలా బాదటం, లేదా భయపడి పారిపోవటం. ఏదైనా చెయ్యొచ్చు. లేదంటే ఊహించని విధంగా అతని friends ఇంకెవరైనా రూంలోకి రావచ్చు. చివరి వాక్యం అనుకుంటూనే రాధిక ఒళ్ళంతా గడ్డకట్టినట్టయింది. లాభం లేదు. ఏదైనా జరిగేలోపే ఇక్కడి నుంచి బయటపడాలి. అతనికంటే ముందే ఒక అడుగు వెయ్యాలి. అతన్ని భయపెట్టాలి. భయపెట్టాలంటే బలహీనతపై దెబ్బ కొట్టాలి. రాధిక మెడ మెదడులో ఒక ఆలోచన మెరుపులా మెరిసింది. వెంటనే ఆమె కళ్ళు బాత్రూంలో వాష్ బేసిన్ పక్కనున్న షెల్ఫ్ పై నిలిచాయి. ఉన్నట్టుండి బాత్రూం డోరు తలుపు తెరుచుకోవడంతో ఉలిక్కి పడ్డాడు శశాంక్. డోర్ ముందర ధైర్యంగా స్థిరంగా నిలబడి ఉంది రాధిక. అప్పటిదాకా తరిమి కొట్టబడుతున్న పిల్లి హఠాత్తుగా వెనక్కి తిరిగి మీద పడితే ఎలాంటి షాక్ తలుగు తగులుతుందో సరిగ్గా అలాంటి అవస్థలోనే ఉన్నాడు శశాంక్. అతని మైండ్ ఇంకా కొత్తగా జరిగిన సంఘటనకి అడ్జస్ట్ కావటం లేదు. రాధిక అతని మొహం చూసి ఎగతాళిగా నవ్వింది. ఇప్పుడు ఈ క్షణంలో నీకు ధైర్యం ఉంటే ఏమైనా చెయ్యి. రెండు నిమిషాల్లో I'm well అన్న మెసేజ్ నా friends కి నేనింకా నేనివ్వకపోతే క్షణాల్లో నీ వివరాలన్నీ పోలీస్ స్టేషన్లో ఉంటాయి. జస్ట్ ఇప్పుడే నా friends కి ఇన్ ఇన్స్పెక్టర్కి మెసేజ్లు వెళ్ళాయి. ఒక్కసారి నీ పేరు బయటకు వస్తే ఏమవుతుందో గ్రహించుకో. కష్టపడి మీ నాన్న సంపాదించిన పేరు పరువు నీ వల్లే గంగలో కలుస్తాయి. చుడీదార్ జేబులో ఉన్న సబ్బు ముక్కపై చెయ్యి పెడుతూ ధైర్యంగా చెప్పింది.
ఆమె ఆశించిన మార్పు అతని మొహంలో కనపడింది. వెంటనే అతను కోపంతో పళ్ళు నూరుతూ ముందుకు దూకి ఆమె జుట్టు పట్టుకున్నాడు. You bloody! తిడుతూ కోపంగా సెల్ ఫోన్ లాక్కోటానికి పెనుగులాడాడు. రాధిక మొహం వికారంగా మారింది. తప్పించుకునే ప్రయత్నంలో ఉండగానే భళ్ళున వాంతి చేసుకుంది. అతను చీదరగా చూసి ఒక్కడుగు వెనక్కి వేశాడు. నువ్విలా చేస్తావని ఊహించే నేను బాత్రూంలో షాంపూ, కండిషనర్ కలిపి తాగేశాను. ఇప్పుడు నాకేదన్నా అయితే నీ పీకకే చుట్టుకుంటుంది. ఛ you bloody! నేనా నీ వెంటబడి తిరిగాను? అసహనంగా షూస్ నేలకే గట్టిగా తాటిస్తూ గాల్లోకి చేతులు ఊపుతూ గట్టిగా అరిచాడు శశాంక్. ఆ అరుపులో కోపం కంటే నిస్సహాయతే ఎక్కువగా వినిపించింది. రాధిక వెటకారంగా నవ్వింది. ప్రేమించినా ప్రేమించకపోయినా ఆఖరికి పెళ్ళామైనా సరే దౌర్జన్యం చేయడానికి ఎవడికీ హక్కులేదు కోపంగా చెప్పి నేల మీద పడి ఉన్న హ్యాండ్ బ్యాగ్ని వంగి తీసుకుంది. పైకి లేస్తుంటే తల గిర్రున తిరిగింది. కడుపులో వికారం. వాంతి మూలంగా ఒకటే దుర్వాసన. అలాగే మొండిగా అడుగులు ముందుకు వేసింది. గుమ్మం దగ్గరికి రాగానే తూలి ముందుకు పడబోయి తలుపును ఆసరా చేసుకుని నిలదొక్కుకుంది. పద హాస్పిటల్కి వెళ్దాం. శశాంక్ వెనక నుండి పరుగున వచ్చి ఆమె చేతిని పట్టుకున్నాడు. రెండు నిమిషాల క్రితం క్రితం మనిషికి ఇప్పటి మనిషికి ఎంత మార్పు! నలుగురికి తెలియనంతకాలం ఏం జరిగినా తప్పులేదు. అది ఒక ఆడపిల్ల ప్రాణమైనా లెక్కలేదు. పరువు, పరపతి మాత్రం పదిలంగా ఉండాలి. హాస్పిటల్కి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్న శశాంక్ని చూస్తే రాధికకి అసహ్యం వేసింది. పదే పది నిమిషాల్లో నువ్వు రూమ్ వెకెట్ చేసి వెళ్ళకపోతే నేనేం చేస్తానో నాకే తెలియదు. మర్యాదగా ఇక్కడి నుంచి కదులు. కడుపులో తిక్క పైత్యంగా మారి గట్టిగా అరిచింది. మరి నువ్వు? అన్నాడు. నా సంగతి నేను చూసుకోగలను. నువ్వు నా నుంచి నాకే ఫే చూసుకోగలను. నీ నుంచి నాకే ఫేవర్ అవసరం లేదు. మన మధ్య ఏమైనా ఉంది అని నువ్వనుకుంటే అది తెగిపోయినట్టే. ఇంక వెళ్ళు. శశాంక్ రాధిక వైపు అనుమానంగా చూశాడు. భయపడకు, నీ పేరు బయట పెట్టను అని ఈసడింపుగా నవ్వి లాంజ్లో ఉన్న సోఫాలో కూలబడిపోయింది. తర్వాత ఏం జరిగింది అనేది తెలుసుకోవాలి అని అనుకుంటున్నారా? అయితే ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకునే వాళ్ళందరికీ many more happy returns of the day అండి. మీరు ఇలాంటి అకేషన్స్ మరిన్ని జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ నా ఛానల్ నచ్చితే మీ friends అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలానే ఈ సిరీస్ మీద మీ అభిప్రాయాలు, సూచనలు ఏమైనా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఓకేనా? Thanks for the watching. Bye bye. Take care. See you soon again.